Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి దేవుడి మహాకృపను బట్టి వేకుజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ఈ ఉదయం మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. దైవజనమా, ఈ దినము కూడా చక్కని వాగ్దానం చేతపట్టుకొని రావడానికి ప్రభు కృప కారణమైనది. చిన్న ప్రార్థన చేసుకొని వేకుజాము మన్నా అనే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వేకుజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ప్రజలను దర్శిస్తున్నారు. ఈ దినము కూడా ఈ కార్యక్రమం ద్వారా వారిని దర్శిస్తుండగా మీ కృప వారికి అందించమని ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీరందరూ కూడా బాగున్నారని ప్రభువును బట్టి ఎంతగా నమ్ముతూ ఉన్నాను. మీ కొరకు అనుదినము ప్రార్థన కూడా చేస్తున్నాం. తప్పక దేవుని దీవిస్తాడు. ఈరోజు చక్కని వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించారు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదట వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. దేవుడి స్తోత్రం. ఈ లోకములో అందరికంటే గొప్పవాడిగా ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటారు. ప్రతి కుటుంబ సభ్యులు కూడా ఆశిస్తూ ఉంటారు, అందరికంటే గొప్పవారిగా ఉండాలని, అందరికంటే నా స్థితి కాస్త మెరుగ్గా ఉండాలని ప్రతి మనిషి కూడా ఈ లోకంలో కోరుకుంటారు. అయితే చాలా మంది జీవితాలు ఈ దినాల్లో వారు అనుకున్న లైఫ్, అనుకున్న హెచ్చింపు జీవితం వారికి లేక బాధపడుతూ ఉన్నారు. అది వ్యాపార రంగంలో కావచ్చు, లేదంటే ఉద్యోగ రంగంలో కావచ్చు, చదువు రంగంలో కావచ్చు. ప్రతి మనిషి కూడా మరి భగవంతుని బట్టి హెచ్చించబడాలని కోరుకుంటే చాలా మంది జీవితాల్లో ఆశీర్వాదాలు లేక బాధపడుతూ ఉన్నారు. సోదరా, నీవు అదే పరిస్థితిలో ఉన్నావా? జీవితం గొప్పగా ఉండాలని, కుటుంబం గొప్పగా ఉండాలని, అందరికంటే నా చెయ్యి పై చెయ్యిగా ఉండాలని నీవు కూడా ఆశించే వ్యక్తివైతే నీకు శుభవార్త. నీ దేవుడైన యెహోవా నీ సమస్త జనుల కంటే అందరికంటే గొప్పగా నేను హెచ్చిస్తాను అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. నిజమేనండి. ఈరోజు దేవుడు నీ కుటుంబాన్ని హెచ్చించబో ఎంత తెలుసు, అందరికంటే గొప్పవారిగా, అందరికంటే గొప్పవారిగా భగవంతుడి దినాన్న మీ కుటుంబాలను హెచ్చించబోతున్నాడు. మీ జీవితాలను, మీ వ్యాపారాలను, మీ చదువులను, అన్ని రంగాల్లో కూడా ఈ ఉదయకాలమే దేవుడు ఇస్తున్న వాగ్దానం హెచ్చించబోతున్నాడు దేవుడు. చూడండి, ఊజు దేశంలో ఒక భక్తుడు మనకు కనబడుతూ ఉన్నాడు. అతని పేరు యోబు. పుట్టుకతో అతను గొప్పవాడు కాదు. పుట్టుకలో అతను సామాన్యమైన ఒక వ్యక్తిత్వం కలిగిన వాడు. అయితే బైబిల్లో దేవుడి వాక్యం అంటుంది, ఊజు దేశములోనే యోబు అంత గొప్పవాడు మరొకరు లేడు అని మరి బైబిల్ గ్రంథములో దేవుడి మాట మనకు కనబడుతూ ఉంది. ఏంటి కారణం అండి? ఏ వ్యాపారం చేశాడు యోబు గారు? ఏ బిజినెస్ చేశాడు యోబు గారు అని మనం ఆలోచిస్తే దైవజనమా, భక్తి. యోబు జీవితంలో అందరికంటే గొప్పవారుగా మార్చబడిన గల కారణం ఏంటో తెలుసా? దేవుడంటే భయభక్తులు కలిగిన వాడుగా మొదట కనబడుతూ ఉన్నాడు. ఎందుకు యోబు గారి యొక్క జీవితం హెచ్చించబడింది మనం ఆలోచించేది ఉదయకాలం. అతను సామాన్యములో కుటుంబంలో పుట్టిన వ్యక్తే కదా. మరి కూలి పనికి వెళ్తే తప్ప గడవని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి. అటువంటి వాడి జీవితం ఎందుకు ఎంత హెచ్చించబడిందంటే అతని దేవుడిచ్చిన వాగ్దానం, ఊజు దేశంలోనే యోబు వంటి గొప్పవాడు మరొకడు లేడు. హల్లెలూయా. మొదటి కారణం మనం గమనిస్తే దేవుడు పట్ల భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుడంటే గొప్ప భయభక్తులు, దేవుడంటే భయభక్తులు కలిగిన వాడిగా జీవితం ఉంది కాబట్టి ఆ స్థితి కలిగింది. రెండోది, చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు. పాపానికి జోలికి కానీ చెడుకు జోలికి కానీ వెళ్ళని వాడిగా జీవితాన్ని కాపాడుకున్నాడు కాబట్టి అతని జీవితం హెచ్చ. మూడోది, న్యాయముగా నడుచుకోవడం అనేది నేర్చుకున్నాడండి. ఈ మూడు కారణాలే యోబు జీవితాన్ని వాగ్దానానికి వారసుడిగా మార్చబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా భక్తి కలిగిన వాడుగా జీవితం దేవుల్లో కొనసాగిస్తున్నావా? చెడుకు చాలా దూరంగా జీవించే వ్యక్తిగా నువ్వు కొనసాగుతున్నావా? నీ తగిన న్యాయ న్యాయబద్ధమైన జీవితాన్ని ఈ లోకంలో కనపరిచే వ్యక్తిగా ఉన్నావా? ఖచ్చితంగా దేవుడు ఈ వాగ్దానం నీకే చేస్తున్నాడు. యోబు జీవితంలో అందరికంటే, ఆ గ్రామం కంటే, ఆ దేశంలో ఉన్న వారందరికంటే ఎలాగైతే హెచ్చించాడో, ఈ ఉదయకాలం నీ కుటుంబాన్ని కూడా అంతగా దేవుడు హెచ్చించబోతున్నాడు. ఎంటర్ నీ ఫ్యామిలీ అంతా కూడా దేవుని బట్టి అంతగా హెచ్చించబడబోతుంది. ప్రభు కృప నీ కుటుంబాన్ని వెంబడించే తరుణం రాబోతుంది. ఎందుకంటే ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించేవాడు ఆయనే. ఈ ఉదయకాలం నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బలంగా నమ్ము సోదర. నీ కుటుంబాన్ని ఉదయకాలం దేవుడు హెచ్చించబోతున్నాడు. నీ జీవితాన్ని ఉదయకాలం దేవుడు హెచ్చించబోతున్నాడు. అద్భుతమైన కార్యముల చేత, అద్భుతమైన మేలు చేత, అద్భుతమైన కృప చేత భగవంతుడు హెచ్చించబో యోబుని ఎంత గొప్పగా దేవుడు హెచ్చించాడో మిమ్మల్ని కూడా దేవుడు హెచ్చించబోతున్నాడు. ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు మోకరించి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మరి నా దేవా, ఈ దినాన్ని మంచి వాగ్దానంతో నీ బిడ్డల ముందుకు వచ్చావు. నీ దేవుడైన యెహోవా నీ సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అని వాగ్దానం ఇచ్చావు తండ్రి. ఈరోజు నమ్ముకున్న వారందరినీ హెచ్చించబోతున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభు. ప్రతి కుటుంబం మీ చేతికి అప్పగించబడుతుంది. ప్రతి ఒక్కరిని మీరు హెచ్చించబోతున్నారు తండ్రి. మరి వ్యవసాయం చేసేవారిని హెచ్చించండి. పాడి పంటల విషయంలో ముందుకెళ్ళి వారిని హెచ్చించండి. ఉద్యోగాలు చేస్తున్న వారిని హెచ్చించండి ప్రభు. వ్యాపారం చేస్తున్న వారి సంస్థలు ఈ దినమే వారి వ్యాపారంలో హెచ్చించబడి కృప దయచేయండి ప్రభు. ఎవరైతే అప్పుల్లో ఉన్నారో వారన్ని బాధలు కూడా దూరపరిచి వారికి సహాయం అందించండి. ఎవరైతే కుటుంబ సమస్యలతో ఉన్నారో, భార్య భర్తల మధ్య సమాధానము లేకున్నారో వారికి సమాధానపరచండి తండ్రి. ఎవరైతే వ్యాపారంలో ఒక హెచ్చింపు లేదో వ్యాపారంలో వారికి హెచ్చింపు దయచేయండి ప్రభు. ఎవరికైతే ఆరోగ్యం లేక బాధపడుతున్నారో వారి విషయంలో మీ కృపను బట్టి ఆరోగ్యం దయచేయండి ప్రభా తండ్రి. ఎవరైతే ప్రభా ఇబ్బందుల వంటి కొలుములో ఉన్నారో వారందరినీ విడుదల దయచేయండి ప్రభా. చదువుకున్న బిడ్డలకి సహాయం దయచేయండి. మరి ఇదిగో నా తండ్రి, చదువు పూర్తయి ఉద్యోగం ఎదురు చూసే బిడ్డలకి చక్కని ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నాయన, ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్న వారిని ఆశీర్వదించండి. బర్త్డే సందర్భంగా ఉన్నవారికి దీవించి ఆశీర్వదించి, ఈ రీతిగా ప్రతి కుటుంబాన్ని బలపరిచి ఆశీర్వదించి మీరు మహిమ పొందుకోమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రతి ఒక్కరూ కూడా వేకువజాము మన్నా కార్యక్రమాన్ని కేవలం ప్రభు ప్రేరేపణతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఈ యొక్క బలమైన వర్తమానం విని దైవదీవెనలు పొందుకోండి. మర్చిపోకండి, మా యొక్క YouTube channel Y A J Prayer Ministry Official తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి తెలియపరచండి. ఈ సేవను ఎవరైనా బలపరిచే ఉద్దేశం ఉంటే మీ సహకారం అందించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి హెచ్చింపచేసును గాక. God bless.